బిఆర్ఎస్ నాయకులు కావాలనే గొడవలు సృష్టిస్తున్నారని road corporation chairman Malreddy Ramreddy అన్నారు. ప్రభుత్వం మంచి పనులు చేస్తున్నా విమర్శలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. లక్షల కోట్లు అప్పు చేసి ఎక్కడికక్కడ దోచుకున్నారని చెప్పారు. పదేళ్లు రైతుల్ని కూడా మోసం చేశారని ఫైర్ అయ్యారు.
పది సంవత్సరాలు అధికారంలో ఉండి పది నెలలు అధికారం పోతే జీర్ణించుకోలేని పరిస్థితిలో ఈ టీఆర్ఎస్ నాయకులు, ఈ బావ బొమ్మర్ది ఉన్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నిన్న మొన్న చూస్తూ ఉన్నాం, మొన్న రంగారెడ్డి కలెక్టర్ మీద కానీ, మరి అదేవిధంగా సిరిసిల్లలో కలెక్టర్ మీద కానీ పది సంవత్సరాలు ఒక మంత్రి చేసినాడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్లను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అది కూడా సమర్థించుకుంటారంటే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్లు అప్పులు చేసి మరి ఈరోజు ఏదున్నా కానీ వాళ్ళకు సగం వస్తే తప్ప ఏ పని చేయలేని ఈ వ్యక్తులు ఈ అల్ల బావా బొమ్మర్దులు. మరి నేను ఎక్కువ మాట్లాడితే నేను ముంగటుంటానో బీఆర్ఎస్ పార్టీలో, లేకపోతే కేటీఆర్ గారు ఎక్కువ మాట్లాడితే ఆయన ముందుకు పోతాడో అని హరీష్ కేటీఆర్ పోటీలు పడి మరి రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడుతున్నారు. ఈ ప్రభుత్వం మీద పచ్చి అబద్ధాలు మాట్లాడుకుంటూ పబ్బం గడుపుకుంటున్నారు.